Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు దాచేపల్లిలో ఆర్టీఏ అధికారి శేషిరెడ్డి ఆధ్వర్యంలో తనిఖీలు. దాచేపల్లి బస్టాండ్ సెంటర్లో ఆటోలను, టూ వీలర్స్ ని, ఫోర్ వీలర్స్ ను తనిఖీ చేసిన ఆర్టీఏ అధికారులు. అధిక సంఖ్యలో లైసెన్స్ లేకపోవడం, ఫిట్నెస్ లేకపోవడం గుర్తించిన ఆర్టీఏ అధికారులు. Two wheeler, three wheeler, four wheeler తిరిగే ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరూ లైసెన్స్ కలిగి బండి యొక్క ఫిట్నెస్ ని ఎప్పటికప్పుడు పరిశీలించుకొని రోడ్డుపై ప్రయాణం చేయాలి. ఆర్టీఏ అధికారులు, ఆర్టీసీ అధికారులు, దాచేపల్లి పోలీసులు ప్రజలకు సూచించారు.
దాచేపల్లి పట్టణంలో తిరిగే ఆటోలు ప్రతి ఒక్కరు కూడా డాక్యుమెంట్లు కలిగి ఉండాలి, ఇన్సూరెన్స్ కలిగి ఉండాలి, ఫిట్నెస్ కలిగి ఉండాలి, లైసెన్స్ కలిగి ఉండాలి. ముఖ్యంగా స్కూల్ పిల్లలను తోలే వాళ్ళు ఆరుగురికి మించి తోలకూడదు. వాహనం యొక్క డాక్యుమెంట్ అన్ని కలిగి ఉండాలి.
దాచేపల్లి ఎవరికి లేవా?
చాలా మందికి ఇన్సూరెన్స్ లేకుండా, ఫిట్నెస్ లేకుండా తిరుగుతున్నారు.
అంటే ఓకే.
ఈరోజు పట్టణ టౌన్ సిఐ గారు, మన జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు టౌన్ సిఐ గారు, దాచేపల్లి సిఐ గారు, మరి ఆర్టీసీ వాళ్ళు, మరి మోటార్ ఇన్స్పెక్టర్ మాచర్ల వారు జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది.
Okay sir.